హాయ్ అండి, welcome to new life style 9D channel. ఇవన్నీ కూడా నా చేతులతో నేను కుట్టుకున్న బ్లౌజెస్ అండి. ఇవన్నీ ప్యాచ్ వర్క్ బ్లౌజెస్. మా ప్రాంతంలో అయితే ఈ మగ్గం వర్క్లు, ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీలు ఇలాంటివి రాకముందు ఈ కొంచెం ఇలాగ ప్యాచ్ వర్క్ బ్లౌజెస్ అనేవి బాగా ట్రెండ్ అయినాయి అన్నమాట. తర్వాత ఇంకా ఎంబ్రాయిడరింగ్ అనేది చేతితో చేసుకునేది ఇప్పుడు ఏంటండి, మన అమ్మమ్మల కాలం నుంచి కూడా ఉంది. మ్యాటి వర్క్ అని చెప్పేసి లాంగ్ అండ్ షార్ట్, ముడి కుట్టు, లవంగం కుట్టు, ఇలాగ రకరకాల కుట్లు శారీసే బోల్డన్ని కుట్టేసుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు ఈ బ్లౌజులు ఒక 6-7 ఇయర్స్ బ్యాక్వి ప్యాచ్ వర్క్ బ్లౌజెస్ అనేవి బాగా ట్రెండ్లో ఉన్నాయి. ఇంకా ఇలా కుట్టానమాట. కాకపోతే ఇవన్నీ శారీస్ అయితే లేవు, ఇచ్చేసాను, తీసేసాను అనమాట ఈ శారీస్ అన్నీ కూడాను. ఈ బ్లౌజెస్ మాత్రం ఉన్నాయి. ఇక ఇవి ఎవరికి సెట్ అవ్వవు. శారీస్ అయితే ఎవరో ఒకరు యూజ్ చేసేసుకుంటున్నారు, ఇచ్చేసాను. కాకపోతే ఇలాగ మెమరీగా ఉండిపోతాయి నా ప్యాచ్ వర్క్ బ్లౌజెస్ అన్నీ కూడా అని చెప్పేసి ఒక వీడియోలాగా షూట్ చేద్దాము. తర్వాత ఇంకేం చేస్తాము, ఇవి ఇంట్లో తీసేద్దామని చెప్పేసి వీటిని కూడా ఎన్ని రోజులు పెట్టుకుంటాము, బ్లౌజెస్ అన్నీ కూడా వేస్ట్గా కబోర్డ్స్లో అడ్డంగా పడి ఉండడమే. అందుకోసము ఈ వీడియోని షూట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటే ఎప్పటికైనా మనకు ఒక మెమరీ లాగా ఉండిపోతుందని షూట్ చేశానమాట. ఇదిగోండి, ఇది ఒకటి పలకబెడ వస్తుంది పట్టు చీరది. నెక్స్ట్ ఇది ఒకటి, ఇది కూడా రండి ఇట్లా నెట్ లాగా వస్తుంది. దీన్ని దాని బ్లౌజ్ మీద వేసి ఇది ఒక టైప్ ఆఫ్ ప్యాచ్ వర్క్. ఇవి 4-5 బ్లౌజెస్ ఉన్నాయి ఈ వీడియోలోనే. చాలా బాగా అప్పుడు ఓపికతో చక్కగా కుట్టుకునే వాళ్ళము ప్యాచ్ వర్క్ బ్లౌజెస్ అన్నీ కూడాను. ఎవరి దగ్గర చూస్తే చాలు వెంటనే మళ్ళీ మనం కూడా కుట్టేసుకుందాం అని చెప్పేసి. ఇదిగోండి ఇది ఒకటి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఒక్కో బ్లౌజు ఈ ప్యాచ్లు వేయడానికే 1 డే పట్టేది, అంత ఓపికగా కుట్టేవాళ్ళం అప్పుడు. ఇది చూడండి, ట్రయాంగిల్ ఇట్లాగా నెక్కి గోల్డ్ కలర్ ప్యాచ్ చేశారనమాట. ఫ్రంట్ ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది చూడండి, పలక మెడకి ఇది ఒక మిర్రర్స్తో చేసిన లేసు. ఈ లేస్తో ఇలా పలక మెడలాగా ఫ్రంట్ చూసారా. అప్పట్లో కూడా నేను రౌండ్ పెట్టేదాన్ని కాదు, ఫ్రంట్లో కూడా ఏదో ఒక స్టైల్ చేసేదాన్ని నెక్కి. ఇది ఒక టైప్ ఆఫ్ నెక్కు, పలక మెడ, డైమండ్ షేప్లో లేస్ అనమాట. ఇప్పుడు ఈ బ్లౌజెస్ అన్నీ చూస్తుంటే శారీస్ అన్నీ గుర్తొస్తున్నాయి. ఈ శారీ అప్పుడు తీసుకున్నా, ఈ శారీ ఇప్పుడు తీసుకున్నా అన్నట్టుగా. ఇది చూడండి, ఇలాగ వెడల్పుగా రౌండ్ నెక్ ఒక ఫ్లవర్ కింద ఒక సైడ్కి. నెక్స్ట్ ఇది కూడా నాకు మెమరీ అనమాట. నా ఎంగేజ్మెంట్ పట్టు శారీకి సంబంధించిన బ్లౌజ్ ఇది. Maroon colour sari, green colour border వస్తుంది. దానికి ఇలా డిజైన్ చేశాను నేనే లేసెస్తో. బాగుంటుంది ఇది కూడాను.
ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీద మనము మెమరీస్ అనేవి ఇలాగా రికార్డ్ చేసుకుని అప్లోడ్ చేసుకున్నట్టయితే మనకి ఒక్కోసారి ఫోన్లో ఫొటోస్ అవి డిలీట్ అయిపోతూ ఉంటాయి. కానీ మనం ఇలా యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటే మన మెమరీస్ అనేవి మనకు గుర్తుంటాయి. దానికోసమే నేను ఇవన్నీ కూడాను ఇలాగా వీడియో షూట్ చేస్తున్నాను. ఒకప్పుడు పాతకాలంలో ఉన్నవి మళ్ళీ రిపీట్ అన్నమాట, మళ్ళీ కొత్త కొత్త మోడల్స్ లాగా అవుతూ ఉంటాయి. ఇప్పుడు మన అమ్మమ్మల కాలంలో కట్టినటువంటి చెక్స్, లైన్స్ ఉండే శారీస్, గ్యాప్ బార్డర్ శారీస్ అవన్నీ మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి కదండి. రెట్రో స్టైల్ అని చెప్పేసి అలాగనమాట. ఒకప్పుడు షార్ట్ స్లీవ్స్ ఉండేవి, మళ్ళీ లాంగ్ అయిపోయినాయి. పాత సినిమాలో చూడండి ఒకసారి, మీకే ఐడియా వస్తుంది. లాంగ్ స్లీవ్స్, నెక్, బోట్ నెక్లు అవన్నీ ఉండేవి. ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అయిపోయినాయి. అలాగా ఇంకా కొత్తవంటే ఏం సృష్టించేదంటూ ఉండదండి. కొన్ని రోజులు పొట్టి హ్యాండ్స్, కొన్ని రోజులు పొడవు చేతులు, అలాగ బోట్ నెక్లు, హై నెక్లు, కాలర్ నెక్లు, లేకపోతే వచ్చేస్తే డీప్ నెక్లు, ఇలా మారాల్సిందే కానీ కొత్త అంటూ ఏమి ఉండదు. ఇవే రిపీట్ రిపీట్ అవుతూ ఉంటాయి. ఇంకా ఇవన్నీ నాకు ఇలా మెమరీగా ఉంటాయి అని చెప్పేసి పెడుతున్నాను. ఇంకా చాలా ఉన్నాయి బ్లౌజులు, కాకపోతే కొన్ని కొన్ని తీసేస్తూ ఉంటాం ఒక్కోసారి అనుకోకుండా విసుగొచ్చినప్పుడు ఇవన్నీ ఎక్కడ దాస్తాము అని చెప్పేసి అలా కూడా చాలా మోడల్స్ అయితే తీసేసాను. కొన్ని ఉన్నాయి, సరే మెమరీ పెడదామని చెప్పేసి ఇలా షూట్ చేస్తున్నాను. అండ్ ఒక కాలంలో మనకి మైసూర్ సిల్క్ అనేవి చాలా ట్రెండ్లో ఉండేవి శారీస్, చాలా కాస్ట్ కూడా ఉండేవి. కానీ ఇప్పుడు మళ్ళీ మైసూర్ సిల్క్ శారీస్ అనేవి చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు పట్టు శారీస్ అండి. ఇవి మంగళగిరి పట్టు. ఒకప్పట్లో చాలా మా అమ్మగారు వాళ్ళు బాగా యూత్లో ఉన్నప్పుడు ఈ మంగళగిరి పట్టు లాంటివి అప్పుడు ఏం పేర్లు పెట్టేవాళ్ళు కానీ ఆ పట్టు శారీస్కి పూల పూల బ్లౌజులు అనేవాళ్ళు అమ్మవాళ్ళు, బాగా వేసుకునేవాళ్ళు అనమాట. అట్లాగా అన్నీ కూడాను పాత తరంకి కొత్త తరానికి మధ్యలో ఇలా ఊగిసలాడుతూ ఉంటాయన్నమాట. ఒకప్పుడు మా మ్యారేజెస్ టైంలో అలాగా షార్ట్ స్లీవ్స్ వేసుకునేవాళ్ళం. ఇప్పుడు బాగా లాంగ్ స్లీవ్స్, ఎల్బో హ్యాండ్స్ వరకు, నెక్స్ట్ వచ్చేసి కాలరు నెక్కులని, బోట్ నెక్కులని రకరకాలు వచ్చేసినాయి అనమాట. అంటే ఒక మనిషి జీవితకాలంలో షార్టు అన్ని మోడల్స్ వేసేసుకుంటేనే లైఫ్ ఫుల్ఫిల్ అవుతుందన్నమాట.
అట్లాంటివే ఈ డిజైన్స్ మోడల్స్ అన్నీ కూడాను. ఇప్పుడు పాత సినిమాల్లో ఒకప్పుడు ఇలాంటివన్నీ ఉండేవి అనమాట. ఇలా ప్యాచ్ వర్కులు అవన్నీ వేసేవాళ్ళు. మళ్ళీ అవి కొన్ని రోజులకు మాయమైపోతాయి. మళ్ళీ కొత్త మోడల్ అనేసి మళ్ళీ డిజైన్స్ మారుతాయి. అలాగా రిపీట్ రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ చెప్పాలంటే ఇంకా బోల్డన్ని ఉన్నాయండి. పాతకాలంలో ముడులు వేసుకునేవాళ్ళు చక్కగా పువ్వులు అవి పెట్టుకొని. ఇప్పుడు పెళ్లి టయానికి పెళ్లి కూతురు అమ్మ, పెళ్లి కొడుకు మదర్ లాంటి వాళ్ళు చక్కగా ముడి వేసుకుని పెద్దవాళ్ళలాగా రెడీ అవుతున్నారు. అది పాత తరందే మళ్ళీ రిపీట్ అనమాట ఇప్పుడు. అట్లా ప్రతిదీ కూడాను. ఒకప్పుడు చేతికి వాచ్ పెట్టుకోవడం అనేది ఫ్యాషన్గా ఉండేది. ఇప్పుడు చక్కగా రెండు హ్యాండ్స్కి బ్యాంగిల్స్ వేసుకోవడం అనేది కొన్ని రోజులు ఫ్యాషన్లో నడిచింది. తర్వాత మళ్ళీ ఏంటంటే ఇప్పుడు పెద్ద పెద్ద వాచెస్ అనమాట. ఇప్పుడు ఫ్యాషన్ ట్రెండ్లో ఉన్నాయి బాగా పెద్ద వాచెస్ పెట్టుకోవడము, సింగిల్ బ్యాంగిల్ వేసుకోవడము, అలాగా స్టైల్ చేస్తున్నారనమాట. స్టైల్స్ అనేవి అక్కడి నుంచో కొత్త కొత్తగా ఏమీ వచ్చేది ఉండదు. మనము పాత తరము సినిమాలు కనుక చూసినట్లయితే ఈ ట్రెండ్స్ అన్నీ ఎలా రిపీట్ అయినాయి అనేది కూడా మనకు తెలుస్తుంది అనమాట. ఒకప్పుడు ఇలాంటి నాడాల బ్లౌజులు అయితే భలే నడిచేవండి అప్పుడు. ఈ చమ్కీల చీరలు కూడా అంతే, పాత సినిమాల్లో తళతళలాడిపోతూ ఉండేవి ఈ చమ్కీల శారీస్. కానీ మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి మళ్ళీ చమ్కీల శారీస్. పెళ్ళిళ్ళకి నైట్ టైం ఫంక్షన్స్కి అలా కట్టుకోవడానికి పార్టీ వేర్ శారీస్ అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి కదా. అంతే. ఈ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో అసలుకి. ఇవి వచ్చేసి సూపర్ నెట్ శారీస్ అని ఒకప్పుడు చాలా బాగా కట్టేవాళ్ళం సూపర్ నెట్ శారీస్. ఇది నెక్కి పెద్ద డిజైన్ ఏం లేదు, హ్యాండ్స్కి ఇలాగ టై లాగా వస్తుందన్నమాట హ్యాండ్ పైన. ఇది ఒక మోడల్ బ్లౌజు. ఇది కూడా నెట్ శారీనే, black red combination, maroon red black కాంబినేషన్లో బాగుంటుంది ఈ శారీ కూడా. ఈ బ్లౌజెస్ చూస్తుంటే శారీస్ అన్నీ గుర్తొస్తున్నాయి. ఇదిగోండి, ఇది ఒక సూపర్ నెట్ శారీనే. ఒక్కొక్క బ్లౌజ్ని 2 డేస్ కుట్టేదాన్ని అనమాట నేను. అంటే ఒకరోజు బ్యాక్ నెక్ మొత్తం డిజైన్ చేసుకోవడం, కట్ చేసేసి తర్వాత మళ్ళీ దాన్ని అటాచ్ చేసుకోవడం, రెడీ చేసుకోవడం. అలాగా ఒక్కొక్క బ్లౌజు ఇంట్లో ఖాళీ సమయంలో 2 రోజులు కూడా కూర్చొని కుట్టిన బ్లౌజులు ఉన్నాయండి. ఇది చూడండి, సింపుల్గా ఇలా 2 గోట్లు వేశాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. నాకు
వీడియోని నాకు దాదాపుగా పరిచయం ఉన్న వాళ్ళు చూస్తారని అనుకుంటున్నాను. అలాగే ఈ ప్యాచ్ వర్క్ బ్లౌజులు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న బ్యాక్ నెక్ డిజైను బ్లౌజెస్ కూడాను త్వరలో వీడియోని మీకు షేర్ చేస్తాను. Thank you.